హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు టాపిక్లో మరి యూనివర్స్ ఈ పర్సన్ గురించి మీకు ఎలాంటి మెసేజెస్ తీసుకొచ్చారో మనం ఈరోజు టాపిక్లో చూస్తామండి, ఓకేనా ఫ్రెండ్స్? మీకు కనుక రీడింగ్ నచ్చుతుంది అంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్లీజ్ రీడింగ్ చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయడం వలన మన ఛానల్ అనేది ఇంకా కొంతమందికి కూడా రీచ్ అవుతుంది కాబట్టి లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. అలాగే మీ ఒపీనియన్ని నాతో కామెంట్ ద్వారా షేర్ చేసుకోండి, ఓకేనా? అండ్ మీ సిచ్యువేషన్కి తగ్గ మీకు పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే కాంటాక్ట్ అవ్వండి, పే రీడింగ్ ఉంటుందండి, ఓకేనా? ఓకే అండి, మరి ఈరోజు మీకోసం ఎలాంటి మెసేజెస్ ఉండబోతున్నాయి, ఈ పర్సన్ గురించి యూనివర్స్ మీతో ఏం చెప్పాలి అనుకుంటున్నారు మనం ఈ రోజు టాపిక్లో చూస్తాం, ఓకేనా? సిక్స్ ఆఫ్ వ్యాండ్స్ అండి. సిక్స్ ఆఫ్ వ్యాండ్స్ ఏం రిప్రజెంట్ చేస్తుంది అంటే చూడండి, ఈ పర్సన్ ముందు చాలా ఆప్షన్స్ అయితే ఉన్నాయి, ఓకేనా? ప్రజెంట్ తన ముందు ఆప్షన్స్ లేవండి, కానీ పాస్ట్ తన ముందు చాలా ఆప్షన్స్ ఉన్నాయన్నమాట. సో కాబట్టి మీ లైఫ్లో నుంచి తను వెళ్ళిపోయారండి, ఓకేనా? ఈ పర్సన్ ముందు ఆప్షన్స్ రావడం వల్లనే మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయారు, ఓకేనా? ప్రజెంట్ చూడండి, తను బాధపడుతున్నారు. ఎందుకు బాధపడుతున్నారు అంటే తన లైఫ్లో థర్డ్ పర్సన్ ఉన్నారు కదా, ఇంకా ఈ పర్సన్ ఎందుకు బాధపడతారు మేడం అని మీరు అడగచ్చు. ప్రజెంట్ ఈ పర్సన్ థర్డ్ పర్సన్ రిలేషన్లో ఉన్న మిమ్మల్ని గుర్తుకు తెచ్చుకుంటున్నారండి. మిమ్మల్ని మిస్ అవుతున్న ఫీలింగ్ తనకి ఎక్కడో కలుగుతుందన్నమాట, ఓకేనా? యాక్చువల్గా చెప్పాలి అంటే ఈ పర్సన్ మిమ్మల్ని మర్చిపోగలను, మీరు లేకున్నా తన లైఫ్లో ఫరక్ పడదు అనుకున్నారనమాట. సో చూడండి, ఇప్పుడు తను బాధపడుతున్నారనమాట, చాలా బాధపడుతున్నారు. తన లైఫ్ అనేది తనకు నచ్చడం లేదు, చాలా బర్డెన్గా అనిపించడం, మనశ్శాంతి లేని జీవితం ఈ పర్సన్ మన వారి లైఫ్లో అయితే ఉందండి, ఓకేనా? మీ గురించి చాలా ఆలోచిస్తున్నారు, మళ్ళీ మీతో రిలేషన్ని కంటిన్యూ చేయాలా అనుకుంటున్నారు అండ్ ఎండ్ అయిపోయిన రిలేషన్ మళ్ళీ రీబర్త్ చేయాలి అనుకుంటున్నారు. మీ దగ్గర నుంచి తనకి కాల్ ఆర్ మెసేజ్ వస్తుందేమో అని కూడా ఈ పర్సన్ ఎదురు చూస్తున్నారండి. కొంతమందికి మీరు మీ పర్సన్ నంబర్ని కూడా కొంతమంది బ్లాక్ లిస్ట్లో పెట్టారు అన్నట్టుగా చూపిస్తుంది. సో ఈ పర్సన్ మళ్ళీ మీతో కాంటాక్ట్ అవ్వాలి అనుకుంటున్నారనమాట. మీరన్నా తన నంబర్ని అన్బ్లాక్ చేసి కాల్ చేస్తారా, మెసేజ్ చేస్తారా అని కూడా ఈ పర్సన్ ఎదురు చూస్తున్నారనమాట. మీ గురించి తను ఎదురు చూస్తున్నారు అన్నట్టుగా చూపిస్తుందండి. అండ్ మళ్ళీ రీబర్త్ చేయాలి అనుకుంటున్నారు. ఇక్కడ చూడండి, death card and knight of wands, king of wands. ఈ పర్సన్కి ఇప్పుడు మీ మీద అన్కండిషనల్ లవ్ అయితే చూపిస్తుందండి. అండ్ చాలా ఫ్యాషన్ ఉంది అండ్ మిమ్మల్ని వదులుకోలేకపోతున్నారు, మిమ్మల్ని మర్చిపోదాము అనుకున్నారు కానీ తన వల్ల కావడం లేదనమాట.
మిమ్మల్ని ఈ పర్సన్ ఎప్పటికీ వదులుకోలేరండి, ఓకేనా? తనకి అప్పుడు ఏదైనా ఆప్షన్స్ ఉంటే కొన్ని రోజుల వరకు మాత్రం ఆప్షన్స్ థర్డ్ పర్సన్ రిలేషన్ కానీ, ఇంకా మిమ్మల్ని ఇగ్నోర్ చేయడం కానీ, ఫ్యామిలీ ఇంపార్టెంట్ అని చెప్పడం కానీ అలాంటిది జరుగుతుంది. కానీ ఈ పర్సన్ మిమ్మల్ని ఎప్పుడు దూరం చేసుకోలేరు అనమాట, ఓకేనా? ఇక్కడ డెత్ వచ్చింది కదా, మళ్ళీ రీబర్త్ చేయాలి అనుకుంటున్నారు. అండ్ ఈ పర్సన్ తన ఈగో వలన లేదా తన మొహమాటం కానీ ఉండొచ్చు మీ పర్సన్కి. కొంతమందికి తను కాల్ చేయలేక మీ గురించి ఎదురు చూస్తున్నారనమాట. మీరన్నా ఏమన్నా తనకి కాంటాక్ట్ అవుతారా, మెసేజ్ చేస్తారా అని కూడా ఈ పర్సన్ మీ గురించి ఎదురు చూస్తూ ఉన్నారండి. మళ్ళీ రీబర్త్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. అండ్ ఈ పర్సన్కి మీ మీద చాలా ఫ్యాషన్ ఉందండి. మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి అనుకుంటున్నారు. తను కప్ తీసుకుని రావడం లేదండి, అది అర్థం చేసుకోండి, ఓకేనా? తను కప్ తీసుకుని రావడం లేదు, ఫ్యాషన్తో వస్తున్నారు, అదే అర్థం చేసుకోండి, ఓకేనా? అన్కండిషనల్ లవ్ అని తను అనుకుంటున్నారు, కానీ అది ఫ్యాషన్ అనమాట, ఓకేనా? ఫ్యాషన్ ఉంటే ఏంటి, కొన్ని రోజులు రావడం, మళ్ళీ వెళ్ళిపోవడం, మళ్ళీ రావడం, మళ్ళీ వెళ్ళిపోవడం అలాంటిది అనమాట, ఓకేనా? లవ్ ఉంటే ఆ పర్సన్ని వదులుకోలేరనమాట, ఓకేనా? అలాంటిది, ఓకే. King of swords. ఈ పర్సన్ కొంతమందికి మ్యారేజ్ పర్సన్ కూడా ఉంటుంది అండ్ కొంతమందికి డివోర్స్ తీసుకున్న పర్సన్ కూడా ఉంటారండి. అండ్ వారి వల్లనే ఈ పర్సన్ ఏదో మిమ్మల్ని ఇగ్నోర్ చేశారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. మేబీ ఈ పర్సన్ ఇప్పటికీ కూడా తన డివోర్స్ సిచ్యువేషన్ అనేది ఇంకా క్లియర్ అవ్వలేదు అంటే, ఇంకా మీరేమో ఊరికనే కమిట్మెంట్ కూడా అడుగుతున్నారు అంటే కూడా ఆ విషయంలో కూడా ఈ పర్సన్ మిమ్మల్ని దూరం పెట్టడం అయితే జరిగిందండి, ఓకేనా? ఆల్రెడీ ఈ పర్సన్ మ్యారీడ్ పర్సన్ అండ్ కొంతమందికి ఈ పర్సన్ మీరు సేమ్ ఒకటే ఆఫీస్లో వర్క్ చేస్తూ ఉండొచ్చు, లేదా తను మీ కొలీగ్స్ కూడా ఉంటారనమాట. అలాంటిది కూడా చూపిస్తుందండి. మీ గురించి చాలా ఆలోచిస్తూ ఉన్నారు అన్నట్టుగా చూపిస్తుంది. టవర్ కార్డ్ వచ్చిందండి. ఇక్కడ చాలా మంది నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో కూడా ఉన్నట్టున్నారు. మళ్ళీ కాంటాక్ట్ అవ్వాలి అనుకుంటున్నారనమాట తను. చాలా మందికి ఇక్కడ సిక్స్ ఇయర్స్ కూడా అయి ఉంటుందండి మీ రిలేషన్, ఓకే. సిక్స్ ఇయర్స్ పైన కొంతమంది ఉండొచ్చు అండ్ సిక్స్ ఇయర్స్ లో కూడా ఉండొచ్చు అనమాట, ఓకేనా? సిక్స్ నెంబర్ ఎక్కువ చూపిస్తుంది, ఓకే. మళ్ళీ మీతో కొత్తగా జీవితాన్ని స్టార్ట్ చేయాలి అనుకుంటున్నారు. మీ గురించి చాలా ఆలోచిస్తున్నారండి ఈ పర్సన్. అండ్ ఈ పర్సన్ ఫ్యామిలీకి ఎక్కువ ఇంపార్టెంట్ ఇస్తారండి, మీకంటే తన ఫ్యామిలీకే ఎక్కువగా ఇంపార్టెంట్ ఇస్తారనమాట. అండ్ మీరంటే తను చాలా ఇగ్నోర్ చేస్తారండి ఈ పర్సన్, ఓకేనా? మీ వీక్నెస్ ఏంటో ఈ పర్సన్కి తెలిసిపోయి ఉంటుంది కూడా, ఓకేనా? దాని వలన కూడా ఈ పర్సన్ మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తూ ఉండడం అలా కూడా ఉంటుందండి, ఓకేనా?
మిమ్మల్ని ప్రజెంట్ అయితే ఒక ఎంప్రెస్ లెవెల్లో చూస్తూ ఉన్నారు. అండ్ ఈ పర్సన్కి మీరు చాలామంది మనీ పర్పస్ కూడా హెల్ప్ చేసి ఉన్నారు. సో ఆ విషయంగా కూడా ఈ పర్సన్ మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారండి. ఓకేనా? తను మీతో రిలేషన్లో ఉన్నప్పుడు మీరు ఒక మదర్ కేరింగ్ ఇచ్చి ఉన్నారు. అండ్ ఇప్పుడు ప్రజెంట్ చూడండి, తను ఫస్ట్ కాడే మనకు సాడ్ సిచ్యువేషన్, తన ఫస్ట్ ఎనర్జీ ఈ విధంగా ఉంటుంది అని ఫస్ట్ మనకి యూనివర్స్ పంపించిన మెసేజ్ అనమాట. దాని తర్వాత తన ఫీలింగ్స్ అండి ఇవి. ఓకేనా? తను మీతో రిలేషన్లో ఉన్నప్పుడు ఇంత హ్యాపీగా ఉన్నారు అండ్ అండ్ మీరు కూడా తనని చాలా బాగా చూసుకున్నారు కదా, సో అదే అనమాట. అండ్ మిమ్మల్ని ఒక ఎంప్రెస్ లెవెల్లో చూస్తున్నారు. అండ్ ఇక్కడ మనీ పర్పస్లో ఈ పర్సన్ మీకు కాంటాక్ట్ అవుతారు. అండ్ కొంతమందికి మాత్రం ఇక్కడ డెవిల్ ఎనర్జీ అండి, అట్రాక్షన్ అనమాట. ఓకే, అట్రాక్షన్తో మాత్రమే మీ లైఫ్లోకి రావడం జరుగుతుంది. అండ్ ఈ పర్సన్ కొంతమందికి డ్రింకింగ్ చేయడం కూడా జరుగుతుందండి. డ్రింక్ బాగా చేస్తారనమాట. బ్యాడ్ హ్యాబిట్స్ అనేది ఎక్కువ ఉంటుంది ఈ పర్సన్కి. ఓకేనా? ఊరికనే వేరే వారికి ఫ్లర్ట్ అయిపోవడం కానీ, ఊరికనే వేరే వారి మీద లస్ట్ ఎనర్జీ లాంటిది పెంచుకుంటూ ఉంటారనమాట. తర్వాత వారికి దగ్గర అవ్వడం కానీ అలాంటిదండి. ఓకేనా? దాని వలన కూడా ఈ పర్సన్ బిహేవియర్ వలన మీకు ఎంత విసుగు పుట్టేసి ఈ పర్సన్కి మీరైనా దూరం పెట్టడం కానీ, లేదా మిమ్మల్ని అసలు కేర్ చేయడం లేదు అనుకుంటే కూడా ఈ పర్సన్ని మీరు చాలామంది దూరం పెడుతున్నారండి. ఓకేనా? అండ్ తను అవసరం తీరుగా మిమ్మల్ని వాడుకుంటున్నారు అనేది మీకు అర్థమైందండి. ఓకే, తనకి డబ్బు అవసరం ఉంటే మీ లైఫ్లోకి వస్తారు. అండ్ మీకు ఇక్కడ లస్ట్ ఎనర్జీ అని చెప్పాను కదా, ఆ విధంగా తనకి మీ మీ దగ్గరికి రావాలనిపించడం కానీ అలాంటిది అనమాట. ఓకేనా? మీరు మేల్ ఆర్ ఫీమేల్ ఎవరైనా ఉండొచ్చు. సో అండ్ ట్రాన్స్జెండర్స్ కూడా చూపిస్తుందండి. ఓకే, సో అలాంటిది కూడా చూపిస్తుంది అనమాట. సో మీరు మీ రిలేషన్ బట్టి తీసుకోండి. ఓకేనా? ఇక్కడ లస్ట్ ఎనర్జీ లాంటిది చూపిస్తుంది. ఈ పర్సన్ మిమ్మల్ని మర్చిపోలేకపోతున్నారు, మీ మీద చాలా అట్రాక్ట్గా ఉన్నారనమాట. అండ్ మీరు ఒకవేళ ఒప్పుకుంటే మళ్ళీ మీతో న్యూ బిగినింగ్ ఏదో చేయాలి అనుకుంటున్నారు. కానీ ఈ పర్సన్ నిజ స్వరూపం అండ్ తన రియల్ ఫేస్ ఏంటో మీకు తెలుసు అనమాట. తను ఏ ఉద్దేశంతో మీ లైఫ్లోకి వస్తారు అనేది మీకు అర్థమైంది. కాబట్టి మీరు చాలామంది దూరంగా పెట్టడము అండ్ తన ఫీలింగ్ ఏంటో మీకు అర్థమయ్యి అర్థం అవ్వనట్టుగా మీరు ఇంకా తనని దూరం పెట్టాలి కదా, ఆ విధంగా మీరు ప్రవర్తిస్తున్నారనమాట. తను మీకు షో చేస్తున్నారు, తన ఫీలింగ్ ఇదే, తనకు కావాల్సింది ఇదే విధంగా అనేది. ఓకేనా? కానీ మీరు తనని దూరం పెడుతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది. అండ్ ఈ పర్సన్కి స్లీప్లెస్ నైట్స్ ఉన్నాయండి. సో తను సరిగ్గా నిద్ర పట్టకపోవడం కానీ నైట్ టైంలో ఈ పర్సన్కి నైట్ టైంలో మీరు చాలా గుర్తుకొస్తారండి. ఓకేనా? ఇద్దరికి సంబంధించి ఏదైనా సాంగ్స్ వినడం కానీ, లేదా మీకు మీతో పాస్ట్లో ఏదైనా గడిపిన మెమొరీస్ ఏదైనా ఉన్నాయి అంటే అవి పదే పదే తనకి గుర్తుకు రావడం కానీ అలాగనమాట. సో మిమ్మల్ని అయితే ఈ పర్సన్ ఈరోజు చాలా గుర్తుకైతే తెచ్చుకుంటున్నారండి. తను ఈరోజు మేబీ ఈరోజు ఈ పర్సన్కి నిద్ర పట్టదు అని చెప్పొచ్చు. అండ్ మీరు తనకి కావాలి అనే ఉద్దేశం అంటే మళ్ళీ మీతో కలిసి టైం అనేది స్పెండ్ చేయాలి అనేది చూపిస్తుందండి. ఓకేనా? చాలా లస్ట్ ఎనర్జీ చూపిస్తుంది. అండ్ ఈ పర్సన్ చెప్పాను కదా, అండ్ హ్యాండ్సమ్గా ఉండడం కానీ లేదా అందంగా ఉండడం కానీ అలాంటి వారిని చూస్తే వారి మీద లస్ట్ ఎనర్జీ ఉంటుందన్నమాట. ఈ పర్సన్కి ఊరికనే వారికి దగ్గర అవ్వాలని కోరిక కానీ అలాంటిది చూపిస్తుందండి. ఓకేనా? తన క్యారెక్టరిస్ట్ అనమాట అది. ఓకే, ఈరోజు ఈ పర్సన్కి చాలా మందితో ఆర్గ్యుమెంట్స్ జరిగి ఉంటుందండి. మీ లైఫ్లో ఈరోజు చాలా మందికి ఆర్గ్యుమెంట్స్ కూడా చూపిస్తుంది. మీ పర్సన్కి మీకు కొంతమందికి వైఫ్ అండ్ హస్బెండ్ ఉండొచ్చు, లేదా మీరు కొంతమంది లవర్స్ కూడా ఉంటారు అలాగనమాట. ఈరోజు ఈ పర్సన్ లైఫ్లో చాలా ఆర్గ్యుమెంట్స్ అయితే జరుగుతున్నాయి. మనీ పర్పస్గా కూడా చాలా ఆర్గ్యుమెంట్స్ అయితే జరుగుతున్నాయి. ఒక ఫీమేల్ విషయంగా కూడా ఆర్గ్యుమెంట్స్ అనేది జరుగుతూ ఉన్నాయి అన్నట్టుగా చూపిస్తుందండి. అండ్ ఈ పర్సన్ కంటికి మీరు ఒక ఎనర్జెటిక్ వారియర్ లాగా, చాలా ఎనర్జెటిక్ పర్సన్ లాగా మీ ఎనర్జీలో మీరు ఉన్నారు. అండ్ స్పిరిచువల్గా చాలా నాలెడ్జ్ అనేది గెయిన్ చేసుకున్నారు. ఈ పర్సన్ని మీరు చేసేయడం లేదు అన్నట్టుగా చూపిస్తుంది. ఈ పర్సన్ మీ లైఫ్లోకి వస్తాము అనుకున్నా మీరు తనని రానిచ్చే మీరు తనని రానివ్వడం లేదనమాట. ఓకేనా? మీ చుట్టూ చూడండి, వాల్ అనేది పెట్టుకుంటున్నారు. ఈ పర్సన్ గురించి మీరు ఇంత విసిగిపోయింది చాలు, బాధపడింది చాలు, మీ గురించి మీరు టైం స్పెండ్ చేయడం కానీ, లేదా మీ మీద మీరు ఫోకస్ చేయడం కానీ, మీ కెరియర్ గురించి ఆలోచించడం కానీ అలాంటిది చూపిస్తుంది అనమాట. ఓకే, ఈ పర్సన్ మళ్ళీ మీతో కొత్తగా జీవితాన్ని స్టార్ట్ చేయాలి అనుకుంటున్నారు. అండ్ తన ప్రపంచం కూడా మీరే అనుకుంటున్నారండి. ప్రజెంట్ మీరు ఈ పర్సన్ని మీ లైఫ్లోకి రానివ్వకుండా మీ చుట్టూ అనేది మీరు ఒక వాల్ అనేది పెట్టుకుంటున్నారు. ఈ పర్సన్ చూడండి, the world, మీరే తన ప్రపంచం అనుకుంటున్నారు. మీ గురించి చాలా ఆలోచిస్తున్నారు అండ్ ఒంటరిగా టైం అనేది స్పెండ్ చేస్తున్నారు. అండ్ చూడండి, తను మిమ్మల్ని అందుకోవడం తనకి చాలా కష్టతరం అని చెప్పొచ్చు అండి. చాలా డిఫికల్ట్ టైం అనమాట తనది ఇప్పుడు. ఓకేనా? సో చూడండి, చీకటిలో ఒక దీపం పట్టుకొని ఈ పర్సన్ దారిని వెతుక్కుంటూ రావడం అనమాట. ఓకేనా? అలాగే మీ పర్సన్ కూడా మీ లైఫ్లో అంటే తనని మీరు ఏ విధంగా నమ్ముతారో ఆ దారులని తను వెతుకుతున్నారనమాట. మళ్ళీ తనని మీరు నమ్మాలి కదా. ఆల్రెడీ మీకు చాలా మందికి ఈ పర్సన్ క్యారెక్టర్ తెలిసిపోవడం కానీ, లేదా తన లైఫ్లో థర్డ్ పర్సన్ కూడా ఉన్నారు, అవన్నీ మీకు తెలుస్తున్నాయి. అంటే మళ్ళీ ఈ పర్సన్ మిమ్మల్ని నమ్మించే ప్రయత్నంలో ఉన్నారండి. ఓకేనా? ఈరోజు ఈ పర్సన్ ఫీలింగ్స్ అనమాట అవి. టెంపరెన్స్ కార్డ్కి క్లారిఫికేషన్, ఒకవేళ మీరు పాస్ట్ పర్సన్ కూడా ఉంటే ఈ పర్సన్ మీ కేరింగ్ కానీ మీ లవ్ కానీ చాలా మిస్ అవుతున్నారండి. అండ్ ఈ పర్సన్కి బ్యాడ్ హ్యాబిట్స్ అనేది తను చిన్ననాటి నుంచి తనకు అలవాటు ఉన్నాయండి. కొంతమందికి కొంతమందికి బ్యాడ్ హ్యాబిట్స్ అనేది చిన్నతనం నుంచి అలవాటై ఉంటుందన్నమాట. చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయడం కానీ అలాగనమాట. ఈ పర్సన్ ముందే మరి మదర్ ఫాదర్ ఊరికినే ఆర్గ్యుమెంట్స్ పెట్టుకోవడం కానీ తను చాలా ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేశారండి. కాబట్టి ఈ పర్సన్ నమ్మకం అనేది పెట్టుకోరనమాట. అండ్ ఎవరితో కూడా ఈ పర్సన్ ఎక్కువ రోజులు ఉండరండి, ఓకేనా. తను అందరినీ ఫ్లర్ట్ చేస్తూ ఉండడం, ఎంజాయ్మెంట్ చేస్తూ ఉండడం, వదిలేయడము అలాగే చేస్తూ ఉంటారు, ఓకేనా. అండ్ ఎవరికి ఎక్కువ కమిట్మెంట్ అనేది ఇవ్వరనమాట ఈ పర్సన్. అలాంటి పర్సన్ కూడా మీ లైఫ్లో ఉండొచ్చు. అండ్ ఈ పర్సన్ మాత్రం చాలా ఫ్లర్ట్ చేస్తారండి, అందరినీ చాలా ఫ్లర్ట్ చేస్తారు, అందరినీ చాలా బాగా నవ్విస్తారు అండ్ చాలా బాగా కామెడీ చేస్తూ ఉండడం, నవ్వించడము. అండ్ ఒకవేళ ఈ పర్సన్ మంచి పొజిషన్లో కూడా ఉన్నారు కొంతమందికి, లేదా కొలీగ్స్ కూడా ఉంటారు కొంతమందికి. సో తను అందరితో చాలా బాగా కలుపుగోలుగా ఉంటారనమాట, అందరిని నవ్విస్తూ ఉండడం కానీ అలాంటి పర్సన్ కూడా ఉంటారనమాట. మీ విషయానికి వచ్చేసరికి కొంచెం ఈగో చూపిస్తూ ఉండడము అలాంటి ఎనర్జీ అండి, ఓకే. ప్రజెంట్ ఈ పర్సన్ లైఫ్లో మీరు లేక తను చాలా బాధపడుతున్నారండి. మిమ్మల్ని మర్చిపోగలను, చాలా సులువుగానే మిమ్మల్ని మర్చిపోగలను అని అనుకున్నారనమాట తను. కానీ అది తనకు చాలా కష్టమవుతుందండి. తను ఎక్స్పెక్ట్ చెయ్యని విధంగా తను మీ విషయంగా తను చాలా స్ట్రగుల్ ఫేస్ చేస్తున్నారు. మీ మీ ఆలోచనలు పదే పదే రావడము అండ్ పదే పదే మీకు కాల్ చేయాలి అనిపించడం కానీ, అండ్ తను మీ డీపీ చెక్ చేయకూడదు అనుకున్న పదే పదే మీ డీపీ చెక్ చేయడం కానీ, లేదా మీ స్టేటస్ చెక్ చేస్తూ ఉండడం కానీ అలాంటిది ఏదో చూపిస్తుందండి, ఓకే. తన జీవితంలో మీరు ఉన్నట్టుగా తను మేనిఫెస్ట్ చేస్తూ ఉన్నారు. మీకు కాంటాక్ట్ అవ్వాలి అనుకుంటున్నారండి ఈ పర్సన్. మళ్ళీ మీతో కాంటాక్ట్ అయ్యి మీతో మాట్లాడాలి అనే ఎనర్జీ చూపిస్తుంది. చూడండి ఇక్కడ ఎయిట్ ఆఫ్ వ్యాండ్స్ వచ్చింది, నేను చెప్తానే ఉన్నాను. నెక్స్ట్ కార్డ్ అదే వచ్చింది. అంటే కమ్యూనికేట్ చేయాలి అనుకుంటున్నారు, మీకు కాల్ చేయాలి, మీతో మాట్లాడాలి. అండ్ తను మీ కేరింగ్ గానే తను చాలా మిస్ అవుతున్నారు కదా, సో అలాంటిది చూపిస్తుంది అనమాట. తన లైఫ్లో తను చాలా ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేస్తూ ఉండొచ్చు. ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ కానీ, లేదా మీ గురించి ఇంట్లో వారికి తెలిసింది అంటే అక్కడ తను చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఉండడం కానీ, మీ ఇద్దరి రిలేషన్ గురించి ఇంట్లో వారికి తెలిసి ఉంటుంది, వారి ఫ్యామిలీ are వారి పార్ట్నర్, లైఫ్ పార్ట్నర్ కూడా ఉంటారనమాట. వారికి కూడా తెలిసింది అంటే ఇక్కడ వారి లైఫ్లో అయితే చాలా ఆర్గ్యుమెంట్స్ అయితే జరుగుతున్నాయండి. కాబట్టి ప్రజెంట్ ఈ పర్సన్ మీతో సరిగా కాంటాక్ట్ అవ్వలేకపోతున్నారు అండ్ కొంచెం మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తున్నట్టుగా మీకు అనిపిస్తా కూడా ఉండొచ్చు అనమాట, ఓకేనా. ఓకే అండి, మరి ఈ కనెక్షన్ గురించి యూనివర్స్ మీతో ఏం చెప్పాలి అనుకుంటున్నారు? ఈ కనెక్షన్ గురించి యూనివర్స్ మీతో ఏం చెప్పాలి అనుకుంటున్నారు?
ఓకే, చాలా స్ట్రాంగ్ మెసేజ్ అయితే ఉందండి. చాలామందికి ఈ పర్సన్ లైఫ్లో మీరు కాకుండా థర్డ్ పర్సన్ కూడా ఉండొచ్చు. అండ్ మీ పర్సన్కి మీ లైఫ్లో రాకుండా థర్డ్ పర్సన్ ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారండి. ఓకేనా? యూనివర్స్ మెసేజ్ అదే చూపిస్తుంది అనమాట. ఈ పర్సన్ లైఫ్లో థర్డ్ పర్సన్ వల్లనే తను ఇన్ఫ్లుయెన్స్ అయ్యనమాట. అంటే తన మనసు అనేది చేంజ్ చేయడం అయితే జరిగిందండి. ఈ పర్సన్కి మీ మీద తన మనసు ఉండకుండా అండ్ వేరే వారి తన యాటిట్యూడ్ కానీ తన మాటల వలన తన మాటల వలన కానీ అలాగనమాట మీ మీద తన మనసు లేకుండా తనని వారి వైపుకి తిప్పుకోవడం కానీ అండ్ కొంతమందికి మనీ ఆశలు చూపించి వారి వైపు తీసుకోవడం అయితే జరిగిందనమాట. సో ఆ విషయంలో అయితే మీరు చాలామంది బాధపడుతున్నారండి. ఓకేనా? ఈ పర్సన్ ప్రజెంట్ థర్డ్ పర్సన్ మాటలే ఎక్కువగా వింటున్నారు అన్నట్టుగా చూపిస్తుందండి. అండ్ థర్డ్ పర్సన్ వలన ఈ పర్సన్ మిమ్మల్ని చాలా హార్ట్ బ్రేక్ అయితే చేశారు, మిమ్మల్ని చాలా ఇగ్నోర్ చేశారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. మిమ్మల్ని మీరంటేనే తను లెక్క చేయలేదండి. మీరు ఎంత బాధపడ్డారో అండ్ ఈ పర్సన్ విషయంలో మీరు ఎంత హెల్ప్ చేసి ఉండొచ్చు, ఏదైనా ఉండొచ్చు, తనకు అవన్నీ ఏమీ గుర్తుకు లేదనమాట. ఓకేనా? తన లైఫ్లో థర్డ్ పర్సన్ ఉన్నారు. మీరు తన మంచి గురించి మీరు ఏదైనా వర్డ్స్ చెప్తున్నారు అంటే తనకు రాంగ్గా అర్థమవుతుందన్నమాట. అండ్ థర్డ్ పర్సన్ గురించి మాత్రం తను మంచి పర్సన్ అనుకోవడం కానీ అలా జరిగిందనమాట. దాని వల్లనే ఈ పర్సన్ థర్డ్ పర్సనే రైట్ పర్సన్, మీరు రాంగ్ పర్సన్ అనుకొని కానీ అండ్ వారే తనకు రైట్ పర్సన్ అనుకొని వెళ్ళిపోయారు అన్నట్టుగా చూపిస్తుంది. సో ప్రజెంట్ మాత్రం థర్డ్ పర్సన్ వల్లనే ఈ పర్సన్కి చాలా హార్డ్ బ్రేక్ అయితే అయిందండి. ఓకేనా? థర్డ్ పర్సన్ తనకి ఇంపార్టెంట్ అనుకుని వెళ్ళిపోయిన పర్సన్ ప్రజెంట్ ఇప్పుడు మీ గురించి బాధపడుతున్నారనమాట. థర్డ్ పర్సన్ రియల్ ఫేస్ ఏంటో మీ పర్సన్ అయితే చూసారండి. ఓకే, అది ఎనర్జీ చూపిస్తుంది అనమాట. ఓకేనా? ఇక్కడ రాశి పరంగా చూసుకుంటే కర్కాటకం, వృశ్చికం, మీనరాశి నైంటీ నైన్ పర్సెంట్ అదే ఎనర్జీ ఎక్కువ చూపిస్తుందండి. ఓకేనా? అండ్ మేషం, సింహం, ధనుసు రాశి. ఓకేనా? అండ్ మిథునం, తుల, కుంభరాశి వారు ఏదో విషయంగా బాధపడుతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. అంటే మీ లైఫ్లో ఉన్న రిలేషన్ మీకు నచ్చడం లేదు, సో మూవ్ ఆన్ అవ్వాలి అన్నట్టుగా ఆలోచిస్తూ ఉన్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఓకే ఓకే అండి, ఇప్పుడు ఆల్ సైన్స్ వరకు ఎలా ఉంది చూసేస్తాను. ఫ్రెండ్స్, ఈరోజు కొంచెం లేట్ అవుతుందండి రీడింగ్. ప్లీజ్ రీడింగ్ చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మేషరాశి వారు ఈరోజు మీ టీన్ ఫ్లేమ్ కనెక్షన్ని మీరు కలుసుకుంటారు, చాలా హ్యాపీగా ఉంటారు. అండ్ వృషభ రాశి వారు ఈరోజు మీరు గుడ్ న్యూస్ వింటారండి, చాలా హ్యాపీగా ఉంటారు. అండ్ మిథున రాశి వారు ఏదో విషయంగా చాలా ఆలోచిస్తూ ఉన్నారండి మీరు.
కర్కాటక రాశి వారు ఏదో విషయంగా చాలా ఆలోచిస్తూ ఉన్నారు. అండ్ సింహరాశి వారు ఏదో విషయంగా చాలా ఆలోచిస్తూ ఉన్నారండి. అండ్ మీ లైఫ్లో ఎవరు రాకుండా, ఎవరు మిమ్మల్ని హర్ట్ చేయకుండా మీ చుట్టూ ఒక వాల్ అనేది పెట్టుకున్నారనమాట మీరు. అండ్ కన్యా రాశి వారు మీ లైఫ్లోకి వృషభం, కన్యా, మకర రాశి పర్సన్ వస్తారండి ఈరోజు. అండ్ తులారాశి వారు ఈరోజు మీరు మనీ గురించి ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారండి. వృశ్చిక రాశి వారు మీరు ఏదో విషయంగా చాలా స్ట్రాంగ్ నిర్ణయం అయితే ఈరోజు తీసుకోబోతున్నారండి మీరు. అండ్ ధనురాశి వారు మీకు రీయూనియన్ అవుతుంది, చాలా హ్యాపీగా ఉంటారండి. అండ్ మకర రాశి వారు మీరు ఏదో విషయంగా చాలా ఆలోచిస్తూ ఉన్నారండి. అండ్ కుంభరాశి వారు ఏదో విషయంగా చాలా ఆలోచిస్తూ ఉన్నారు, వెయిట్ చేస్తూ ఉన్నారు. అండ్ మీనరాశి వారు ఈరోజు అందరు రాశుల వారు ఏదో విషయంగా ఆలోచిస్తూనే ఉన్నారండి. ఓకేనా? ఆలోచన విధానం అనేది ఎక్కువ ఉందన్నమాట. ఆల్ సైన్స్ వరకు అదే చూపిస్తుంది. ఎదురు చూడడం అంటారు కదా, అలాంటి ఎనర్జీ చూపిస్తుందండి. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ రీడింగ్ నచ్చింది అని అనుకుంటున్నాను. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? మనం ఇంకో రీడింగ్లో కలుసుకుందాం. అంతవరకు అందరికీ బాయ్.